Super star Rajinikanth నటించిన లేటెస్ట్ మూవీ Petta భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. చాలా కాలం తరువాత పవర్ఫుల్ Rajinikanth ని ఈ సినిమాలో చూడబోతున్నామంటూ ప్రతి ఒక్కరూ చెప్పటం, ట్రైలర్ నుంచి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకోవడంతో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. రెగ్యులర్ షోలకి ముందుగా ఓవర్సీస్ లో ప్రీమియర్ షోల నుండి సినిమా టాక్ ఏంటో బయటకు వచ్చేసింది. ఆ టాక్ ప్రకారం వింటేజ్ Rajinikanth బ్యాక్ అని అంటున్నారు. ఓవర్సీస్ ఆడియన్స్ ఈ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. కథ గురించి పక్కన పెడితే చాలా కాలం తరువాత సూపర్ స్టార్ రజనీని అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజ్ అలాగే చూపించాడని అంటున్నారు. యాక్షన్ సీన్స్, స్టైల్స్, మేనరిజంతో సినిమా మొత్తం రజనీ వన్ మ్యాన్ షోగా నడిచింది. కథ పరంగా పెద్దగా బలం లేకపోయినా రజనీ హీరోయిజం చూడాలి అనుకునే వారికి ఈ సినిమా ఒక విందు భోజనం అని అంటున్నారు. పగడ్బందీ కథ లేకపోవడం, స్టోరీ ప్రిడిక్ట్ చేసే విధంగా ఉండడం, సెకండ్ హాఫ్ లో బోరింగ్ సీన్స్ ఉండటం మేజర్ మైనస్ పాయింట్స్ అని, కానీ వాటిని మరపించే విధంగా ప్రతి 10-15 నిమిషాలలో ఒక ఎలివేషన్ సీన్, హీరోయిజం సీన్స్ తో దుమ్ము లేపాడు రజనీ. అనిరుద్ అందించిన సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు బాగా ప్లస్ అయిందని, మాస్ మరణ సాంగ్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించిందని అంటున్నారు. మిగిలిన నటీనటులు తమ పర్ఫార్మెన్స్ తో మెప్పించినా కానీ పూర్తిగా రజనీ మేనియా అని అంటున్నారు. ఫైనల్ గా ఓవర్సీస్ ఆడియన్స్ నుండి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా ఇప్పుడు రెగ్యులర్ ఫ్యాన్స్ నుండి కూడా ఎలాంటి టాక్ సొంతం చేసుకుంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కామన్ మ్యాన్ నుండి కూడా ఈ సినిమా టాక్ బాగుంటే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ములేపటం ఖాయమని చెప్పొచ్చు. అయితే తాజాగా ఈ సినిమా చూసిన వారు ఇలా అంటున్నారు. చాలా రోజుల తరువాత అసలు సిసలైన Rajinikanth సినిమా చూసా, సినిమా మొత్తం ఎంజాయ్ చేశాం. ఇలాంటి అద్భుతమైన అనుభూతిని కలిగించే చిత్రాన్ని అందించిన కార్తీక్ సుబ్బరాజుకు చాలా thanks. Petta చిత్రం గురించి ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఫేమ్ మాస్. Petta సినిమా గురించి ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సీన్ బాగుంది. తలైవా అల్టిమేట్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టారు. విజయ్ సేతుపతి నటన చాలా బాగుంది. కార్తీక్ సుబ్బరాజ్, అనిరుద్, ఇతర చిత్ర యూనిట్ సభ్యులకు ఇవే మా శుభాకాంక్షలు. కార్తీక్ సుబ్బరాజ్ పాత Rajinikanth ని చూపిస్తున్నాడు. ఫస్ట్ హాఫ్ కేక పుట్టించే విధంగా ఉంది. Petta సినిమా బ్లాక్ బస్టర్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది సూపర్ స్టార్ సూపర్ పండుగ సినిమా. క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ మాత్రం అదిరిపోయే లెవెల్లో ఉంది. Petta చిత్రంలో మాస్, క్లాస్, రొమాన్స్, ఎమోషన్స్ అన్ని సన్నివేశాలు ఉన్నాయి. పాత సూపర్ స్టార్ ఈ సినిమాలో కన్నుల విందు చేయటం ఖాయం. భాష, నరసింహ చిత్రాల తరువాత చాలా రోజులకు ప్రతి ఒక్క రజనీ అభిమాని కల నెరవేరింది. ఇది అల్టిమేట్ సూపర్ హీరో రజనీ చిత్రం. దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్ అన్ని అంశాలను చక్కగా పొందుపరిచారు. సినిమా చూసిన తర్వాత సినిమా ఎఫెక్ట్ నుంచి నేను ఇంకా బయటపడలేదు. శివాజీ సినిమా తరువాత ఇది ఓరమ్మ సినిమా అని చెప్పొచ్చు. Petta క్లైమాక్స్ కోసం రిపీట్ గా చూడొచ్చు. తీవ్ర ఉత్కంఠ, హై ఎనర్జీతో Rajinikanth ఉన్నారు. ఆయన సూపర్ స్టార్ మాత్రమే కాదు, అద్భుత నటుడు కూడా. మీరు రజనీతో మాస్టర్ పీస్ చిత్రాన్ని అందించారు. అభిమానులు ఆశించిన దానికంటే ఎక్కువగానే Petta చిత్రం ఉంది. Petta చిత్రంలో విజయ్ సేతుపతి పాత్ర అద్భుతంగా ఉంది. బోల్డ్ రోల్ చేసినందుకు విజయ్ సేతుపతికి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.